జూన్ 19 నేరెళ్ళ వేణుమాధవ్ గారు జన్మించారు. నేరెళ్ళ వేణుమాధవ్ డిసెంబర్ 28, 1932లో జన్మించారు. జూన్ 19, 2018లో ఈయన మరణించారు. ఈయన తెలంగాణకు చెందిన ప్రఖ్యాత మిమిక్రీ కళాకారుడు. వీరికి ధన్యానుకరణ సామ్రాట్ అనే బిరుదు కూడా ఉంది. మొదట్లో చిలకమర్తి లక్ష్మీనరసింహం రాసిన ప్రహసనాల్లో నటించి తన ప్రతిభను చాటుకున్న అప్పటి ప్రముఖ నటులు చిత్తూరు నాగయ్య, వేమూరు గగ్గయ్య, మాధవపెద్ది వెంకట్రామయ్య తదితరుల సినిమాల ప్రభావంతో మిమిక్రీ కళపై మొగ్గు చూపారు. 1947 నుంచి ఈయన మిమిక్రీ ప్రదర్శనలు ఇవ్వడం ప్రారంభించాడు. తెలుగులోనే కాక ఇతర భాషల్లో కూడా ప్రదర్శనలు ఇచ్చాడు. ఐక్యరాజ్య సమితిలో కూడా ప్రదర్శన ఇచ్చారు. 1953లో ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించారు. కేంద్ర ప్రభుత్వం ఈయనకు పద్మశ్రీ పురస్కారాన్నిచ్చి గౌరవించింది. విశ్వనాథ సత్యనారాయణ, సినారే మొదలైన ప్రముఖులు తమ రచనలను ఈయనకు అంకితం ఇచ్చారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి కళాప్రపూర్ణ, జేఎన్టీయూ కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్లు అందుకున్నారు. తిరుపతిలో ఈయనకు గజారోహణం, పౌర సన్మానం జరిగాయి. ఈయన స్వయంగా నేరెళ్ళ వేణుమాధవ్ సాంస్కృతిక సంస్థను స్థాపించి ప్రతి ఏటా ఒక కళాకారుని సన్మానించాడు. హన్మకొండలో ఆయన పేరు మీదుగా డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ కళా ప్రాంగణం కూడా నిర్మించారు. జీవిత సంగ్రహం. వరంగల్ పట్టణంలోని మట్టెవాడలో శ్రీహరి, శ్రీలక్ష్మి దంపతులకు 1932 డిసెంబర్ 28న నేరెళ్ళ వేణుమాధవ్ జన్మించారు. తండ్రి ప్రముఖ వ్యాపారవేత్త, 6 భాషల్లో పండితుడు. వేణుమాధవ్ ఈయనకు 12వ సంతానం. సాహిత్యంలో మంచి అభినివేశం ఉండడం వల్ల ఆ కాలంలో వరంగల్ పట్టణానికి వచ్చే ప్రముఖులందరికీ వారి ఇంట్లోనే ఆతిథ్యం ఇచ్చేవారు. అట్లా వీరింట్లో బస చేసిన వారిలో చెలపిళ్ళ వెంకటశాస్త్రి, వావిలికొలను సుబ్బారావు, వడ్డాది సుబ్బారాయుడు, రాయప్రోలు సుబ్బారావు, శ్రీపాద కృష్ణమూర్తి, కృష్ణమూర్తి శాస్త్రి, కాశీ కృష్ణాచార్యులు, ఎర్రమిల్లి జగ్గన్న శాస్త్రి వంటి ఉద్దండులున్నారు. వీరితో జరిగిన సాహితీ గోష్ఠుల ప్రభావం వేణుమాధవ్ మీద పడింది. తన 8వ ఏట లక్ష్మయ్య పంతులు గారి వద్ద అక్షరాభ్యాసం చేసి రాఘవయ్య మాస్టర్ గారి వద్ద కొంతకాలం ప్రైవేటుగా చదివి గవర్నమెంట్ స్కూల్లో 3వ తరగతిలో చేరి బోల్తా ఒబాయిదా పెద్ద బాల శిక్ష చదవడం ప్రారంభించారు. సినిమాలంటే ఎంతో ఇష్టం. ఆ కాలంలో వచ్చిన చిత్తూరు నాగయ్య గారి గృహలక్ష్మి, వందే మాతరం, దేవత, స్వర్గసీమ, పోతన, వేమన సినిమాలు చూసి నాగయ్య గారి మీద అభిమానం పెంచుకున్నారు. నాగయ్య కూడా ధన్యానుకరణ చేయగలవారు కావడంతో ఆయన అభిమానంతో కేవలం స్వయం పరిశీలనతోటే ఆ రంగంలో ప్రవేశించారు. ఇవే కాకుండా వేమూరి గగ్గయ్య, మాధవపెద్ది వెంకటరామయ్య గారు నటించిన సినిమాలు చూసి ఇంటికి రాగానే ఆ సినిమాల్లోని పాటలను, పద్యాలను యథాతథంగా అనుకరించి చూపేవారు. అలా మొదలైంది వారి మిమిక్రీ ప్రస్థానం. ఏవివి ఆంధ్ర విద్యావర్ధిని హైస్కూల్లో చదువుతున్నప్పుడు హరి రాధాకృష్ణమూర్తి గారి శిష్యరికంలో చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి ప్రహసనాల్లో నటించడం ద్వారా తన రంగస్థల జీవితానికి శ్రీకారం చుట్టారు. కొన్ని పురస్కారాలు కూడా లభించాయి. హాస్య నాటకాలంటే ముందుండేవారు. మిగతా గురువుల్లో కందాళై శేషాచార్యులు గారు, యద్దనపూడి కోదండ రామశాస్త్రి గారు వీరి అభివృద్ధికి తోడ్పడ్డారు. 1950లో మెట్రికులేషన్, 1952లో వరంగల్ ఆర్ట్ అండ్ సైన్స్ కాలేజీలో చేరారు. నాటి ప్రిన్సిపల్ బారు వెంకట రామనర్సు గారు మిగతా లెక్చరర్లు వారించినా వినకుండా గుడ్ కాండక్ట్ కింద వేణుమాధవ్ గారికి ఆ రోజుల్లోనే 60 రూపాయల స్కాలర్షిప్ మంజూరు చేశారు. దీంతో వీరు 30 ఇంగ్లీష్ సినిమాల్ని తనివితీరా చూసి వాటిల్లోని ఆర్టిస్టుల గొంతులు, ముఖ్యమైన సన్నివేశాలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నోట్స్తో సహా వినిపిస్తే రామనర్సు గారు పరమానంద భరితులై "You will become a great artist in the world" అని అన్నారు. ఇక నుండి నీకేం అవసరం వచ్చినా నువ్వెవరినీ అడగకు. నా పెద్ద కుమారుడు విఠల్, బిపిఆర్ విఠల్ గారు అనంతర కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. అయితే నీవు నా రెండవ కుమారుడు అని మనసారా ఆశీర్వదించారు. ఆ దీవెనలే వీరిని విశ్వవిఖ్యాత ధన్యూనీకరణ సామ్రాట్గా ఎదిగేలా చేశాయి. 1953లో ప్రభుత్వ పాఠశాల జీసీఎస్ స్కూల్ హన్మకొండలో ఉపాధ్యాయుడిగా ప్రవేశించి ధర్మసాగరం, హన్మకొండలోని ప్రాక్టీసింగ్ స్కూలు, మట్వాడ ఉన్నత పాఠశాల, జనగామ, శంభునిపేట పాఠశాలలో పనిచేశారు. అనంతర కాలంలో ప్రైవేటుగా బిఏ, బీకాం పాస్ అయ్యారు. తొలి ప్రదర్శన 1947లో ఇచ్చారు. చెప్పుకోదగిన మలి ప్రదర్శన 1953లో రాజమండ్రిలో జరిగిన థియేటర్స్ ఫెడరేషన్ కాన్ఫరెన్సులో బలబార సహనీ గారి అధ్యక్షతన గరికపాటి రాజారావు, దాడి గోవిందరాజులు, స్థానం నరసింహారావు, చాగంటి సన్యాసిరాజు గారల సమక్షంలో ఇచ్చారు. తెనాలి పట్టణంలోని అభ్యుదయ భావాలున్న స్వతంత్ర సమరయోధుల కొల్లా కాశీ విశ్వనాథం, తాయారమ్మ దంపతుల కుమార్తె శోభావతి గారితో వీరి వివాహం 3-2-1957న జరిగింది. దీనికి సంధానకర్తగా వ్యవహరించిన వారు స్థానం నరసింహం గారు. వీరికి ఇద్దరు అబ్బాయిలు శ్రీనాథ్, రాధాకృష్ణ, ఇద్దరు అమ్మాయిలు లక్ష్మీ తులసి, వాసంతి. వేణుమాధవ్ సినిమా, సంగీతం, కళలు లాంటి పలు రంగాల ప్రముఖులతో పరిచయాలు ఉన్నాయి. ఈయన నిర్వహించిన పదవులు: MLC 1972-78, FDC director 1976-77, Sangeet Natak Akademi సభ్యుడు 1974-78, South Zone Cultural Committee Thanjavur సభ్యుడు, దూరదర్శన్ ప్రోగ్రాం అడ్వైజరీ కమిటీ సభ్యుడు 1993-94, టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యుడు 1993-96, రైల్వే జోనల్ యూజర్స్ కమిటీ సభ్యుడు 1993-96, ఏపీ లెజిస్లేటివ్ లైబ్రరీ కమిటీ సభ్యుడు 1972-75, రవీంద్ర భారతి కమిటీ సభ్యుడు 1974-78, ప్రభుత్వ అకాడమిక్ రివ్యూ కమిటీ సభ్యుడు 1975-76. వీరికి అంకితమిచ్చిన పుస్తకాలు: శివపురాణం, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు, నారాయణ రెడ్డి నాటికలు డాక్టర్ సి నారాయణ రెడ్డి, దేవతలెత్తిన పడగ నాటకం డాక్టర్ పివి రమణ, జాతిరత్నాలు డాక్టర్ ప్రొఫెసర్ బివి పట్టాభిరామ్, రక్త సంబంధాలు నాటకం కొడాలి గోపాలరావు. ఈయన విదేశీ యానం ఆస్ట్రేలియా, ఫిజీ దీవులు 1965లో వెళ్ళారు. సింగపూర్, మలేషియా 1968లో వెళ్ళారు. పశ్చిమ Germany, England, France, America, Canada, Lebanon 1971. ఐక్యరాజ్య సమితిలో ప్రదర్శన 1971లో ఇచ్చారు. సింగపూర్, మలేషియా 1975లో వెళ్ళారు. అమెరికా, కెనడా 1976లో వెళ్ళారు. దక్షిణాఫ్రికా, మారిషస్, సిషెల్స్ 1976లో వెళ్ళారు. సింగపూర్, మలేషియా 1977లో వెళ్ళారు. అమెరికా, కెనడా 1982లో వెళ్ళారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ 1987లో వెళ్ళారు. మారిషస్ 1990లో వెళ్ళారు. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్, ఇందిరాగాంధీ, పివి నరసింహారావు లాంటి పలువురు రాజకీయ ప్రముఖులు ఈయన ప్రదర్శనలు తిలకించారు. వీరికి 1977లో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ, 1987లో జేఎన్టీయూసి, 1992లో కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్లు ప్రదానం చేశాయి. వీరికి తిరుపతి పట్టణంలో గజారోహణం, పౌర సన్మానం జరిగాయి. వీరి బిరుదులు ధన్యునీకరణ సామ్రాట్, మిమిక్రీ సామ్రాట్, చూపే రుస్తుం, ధన్యానుకరణ చక్రవర్తి, కళా సంస్కృతి, సర్వేకే రాజా, ధన్యునీకరణ ప్రవీణ, ధన్యునీకరణ కళానిధి, మిమిక్రీ రత్న, విశ్వవిఖ్యాత ధన్యునీకరణ సార్వభౌమ మున్నగునవి. వీరు నేరెళ్ళ మాధవ్ కల్చరల్ ట్రస్ట్ను స్థాపించి ప్రతి ఏటా తన పుట్టినరోజైన డిసెంబర్ 28న ప్రముఖ కళాకారులను 10,000 రూపాయల పురస్కారంతో సత్కరిస్తున్నారు. ఈ పురస్కారం పొందిన వారు డాక్టర్ కాశీభట్ల విశ్వనాథం చిత్రలేఖనం 2002, ఎస్కే గౌడ్ నాటకం 2003, కవి శాబ్దిక కేసరి నల్లాన్ చక్రవర్తుల రఘునాథాచార్యులు వేద పండితులు 2004, జమ్మలమడక కృష్ణమూర్తి నాటకం 2005, ఉల్లి రామచంద్రయ్య హిందుస్థానీ సంగీతం 2006, తిరుమల శెట్టి సీతాలత నాటకం 2007, జానీ లీవర్ మిమిక్రీ 2008, కోవెల సుప్రసన్నాచార్య సాహిత్యం 2009, వి హరికిషన్ మిమిక్రీ 2010, చుక్కా సత్తయ్య ఒగ్గు కథ 2011, వెలిదే హరిశంకర శాస్త్రి హరికథ తణుకు రాజ్యం నాటకం 2012. వీరి పేరిట హన్మకొండ పట్టణంలో నిర్మించబడ్డ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి కళా ప్రాంగణం సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలకు చక్కని వేదికగా ఉపయోగపడుతున్నది. తన ప్రదర్శనలతో క్రమంగా ప్రసిద్ధుడయ్యాడు. ముఖ్యంగా ప్రసిద్ధులైన వ్యక్తులను, నాయకులను అనుకరించడంలో ఇతనికి పెట్టినది పేరు. ధ్వన్యానుకరణ ఇతని వలననే తెలుగునాట విశిష్టమైన ప్రాచుర్యం లభించింది. 2001లో ఇతనికి పద్మశ్రీ పురస్కారం లభించింది.
1981లో శ్రీ రాజాలక్ష్మి ఫౌండేషన్ బహుమతి లభించింది. ఇతని శిష్యుల్లో ప్రసిద్ధుడైన మరొక మిమిక్రీ కళాకారుడు హరికిషన్. పురస్కారాలు: 1977 ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి కళాప్రపూర్ణ బిరుదు లభించింది. 1982లో రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డు లభించింది. 1987లో జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేటు లభించింది. 1992 కాకతీయ విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేటు లభించింది. అలాగే 1997 నుండి కనకాభిషేకం జరిగింది. 1998లో ఎన్టీఆర్ ఆత్మగౌరవ పురస్కారం కూడా లభించింది. 2001లో ఈయనకి పద్మశ్రీ లభించింది. 2005 తెలుగు విశ్వవిద్యాలయం నుండి సాంస్కృతిక రంగంలో విశిష్ట పురస్కారం పొందారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ పురస్కారాలు 2018లో భాగంగా జూన్ 2న తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా పురస్కారం అందజేయబడింది. 2015 తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వారి 83వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జీవన సాఫల్య పురస్కారాన్ని హనుమకొండలో వారి స్వగృహంలో తేదీ 28 డిసెంబర్ 15న అందజేసింది. మరణం: పద్మశ్రీ నేరెళ్ళ వేణుమాధవ్ గారు 2018 జూన్ 19 మంగళవారం నాడు తమ 85వ ఏట కన్నుమూశారు. కొద్ది కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన వరంగల్లోని తన స్వగృహంలో ఉదయం తుదిశ్వాస విడిచారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.